హాయ్ అండి, welcome back to it's me Padmaja vlogs YouTube channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి ఏంటంటే, నేను మొన్న కొన్ని ఆన్లైన్లోని live plants అనేవి తెప్పించుకున్నాను కదండి. అవి ఇప్పుడు నాటుకుంటున్నాను అనమాట. ఇప్పుడు మనం మొక్కలు నాటుకుంటూ దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు ఇప్పుడు ఈ వీడియోలో షేర్ చేస్తానండి. ఎవరు వీడియోని అయితే అక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చూసే వాళ్ళంతా ఒక లైక్ అయితే కంపల్సరీ ఇవ్వండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు ఇచ్చే ఆ లైకే మాకు బూస్టప్ అండి. ఈ లాంగ్ వీడియోస్ అయినా షార్ట్ వీడియోస్ అయినా మీరు ఇచ్చే లైక్స్ వల్లే మా వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుందండి. ప్లీజ్ అండి, దయచేసి వీడియో చూసి వెళ్ళిపోకుండా లైక్ అయితే ఇవ్వండి. ఇప్పుడు ఏంటంటే నేను మొక్కలు రాగానే ఒక అన్బాక్సింగ్ వీడియో అనేది షార్ట్ వీడియో చేసి పెట్టానండి. ఎవరైనా ఒకవేళ చూడని వాళ్ళు ఉంటే ఒకసారి షార్ట్ వీడియో కూడా చూడండి. ఎందుకంటే ఎవరైనా మొక్కలు live plants ఎవరైనా తెప్పించుకోవాలనుకున్న వాళ్ళు ఒక ఐడియా ఉంటుందండి, మొక్కలు ఎలా వస్తాయి ఏంటి అనేది. అవి నాకు వాళ్ళు పంపించిన 5 డేస్కి మనకు రీచ్ అయినాయండి మొక్కలు. నేను అందుకే వెంటనే తేంగానే పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు మనం కొత్తగా మొక్క పెట్టుకుంటున్నాం కాబట్టి మట్టి అనేది పొడి పొడిగా ఉండాలండి, ముద్దగా ఉండొద్దు మట్టి మాత్రం. ఎవరైనా కొత్తగా మొక్కలు పెట్టుకునే వాళ్ళైతే కొంచెం మట్టి తడిగా ఉంటే ఎండలో పెట్టుకోండి 2 డేస్. తర్వాత మీరు అన్నీ కలిపేసుకుని మొక్క పెట్టుకోవడమే. దాంట్లో మన దగ్గర ఏం చెత్త ఉన్నా వేసేసుకోవచ్చండి. ఆకులు కానీ పువ్వులు కానీ ఎండిపోయిన పువ్వులు ఏమున్నా వేసేసుకోవచ్చండి. వర్మీ అయితే మట్టిని కలుపుకునే ప్రాసెస్ ఏంటంటేనండి, 40% మట్టి ఉంటే 20% కోకోపీట్ అండి, 20% వర్మీ కంపోస్ట్, 20% ఇసుకనండి. ఇది కంపల్సరీ మెథడ్ అన్నమాట ఇది మట్టికి. అయితే నేను ఇసుక అనేది అయితే మర్చిపోయానండి. అందుకని ఇంకా వేసేసాక గుర్తొచ్చింది అన్నమాట మొక్కలు నాటుకున్నాకని. ఇంకా నా దగ్గర ఎలాగో ఎప్సమ్ సాల్ట్, బోన్ మీల్ ఇవన్నీ ఉన్నాయి కదండి, అవన్నీ కూడా నేను ముందే మిక్స్ చేసేసుకున్నాను అనమాట. అదే మట్టిలోనే మిక్స్ చేసేసుకున్నానండి. ఇంకా మనం ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసేసుకున్నాం కాబట్టి 2 మంత్స్ వరకు నేను ఇంకేం ఇవ్వక్కర్లేదండి మొక్కలకి. ఏంటంటే ఎప్పుడన్నా ఇస్తే లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇచ్చుకోవాలన్నమాట, అంతే. ఇంకే విధమైన ఎరువులు ఇలాంటివి ఇవ్వక్కర్లేదండి. ఇప్పుడు నేను మొక్కలకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తానండి. డిస్ప్లే మీద వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తున్నానండి. అయితే ఓన్లీ వాట్సాపేనండి. వాట్సాప్లోనే మెసేజెస్ మాత్రమే అండి, కాల్స్ కూడా అటెండ్ చేయరు వాళ్ళు. మెసేజ్ చేస్తే వాళ్ళు మీకు క్యాటలాగ్ అనేది పంపిస్తారన్నమాట. ఆ క్యాటలాగ్లో మొక్క ప్లస్ దాని ప్రైజు అన్ని డీటెయిల్స్ ఉంటాయండి. మనకు కావాల్సిన మొక్కలు సెలెక్ట్ చేసుకోవడమే. ఓన్లీ ఆన్లైన్ పేమెంటేనండి, క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉండదు. ఇంకొక విషయం ఏంటంటే, మొక్కలు ఎక్కువ తెప్పించుకునే వాళ్ళైతే కొరియర్ ఛార్జెస్ అనేవి కలిసి వస్తాయండి. లేదు ఇప్పుడు ఇలా 3-4 మొక్కలు అనుకోండి, వేస్ట్ అండి. ఎందుకంటే నాకు మొక్కలకు 190 రూపాయలు అయితే కొరియర్ ఛార్జెస్ 180 రూపాయలు అయినాయండి. అంటే నేను చామంతి మొక్కలు కూడా కలిపి పెట్టాను. దానివల్ల నేను వాళ్ళు అవి లేవనేసరికి నాకు కొంచెం డిసప్పాయింట్ అయ్యానండి. అవి కూడా వచ్చి ఉంటే నాకు కొంచెం హ్యాపీగా ఉండేది, కొరియర్ ఛార్జెస్ పోన్లే 180 రూపీస్ అయినా అని. అవి నాకు రాకపోయేసరికి వీటికే 180 రూపాయలు అంటే వేస్ట్ అనిపించిందండి కొరియర్ ఛార్జెస్. మొత్తం ఈ వరకు 370 రూపీస్ అయినాయండి.
అంటే ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క ఉందండి కొరియర్ ఛార్జ్ అనేది. మనం దాన్ని ఇంకా ఏం అనలేం కదా! ఇంకా మన ఇష్టమైతే బుక్ చేసుకోవడం, లేకపోతే లేదు. అందుకే నేను మీకు పూర్తిగా ఈ వీడియోలోనే నేను మీకు పూర్తిగా చెప్పేస్తున్నానండి కొరియర్ ఛార్జెస్ ఎంత అనేది కూడా. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. అంటే ఇంకా అందులో మనకి చాలా plants ఉంటాయండి. వాళ్ళకి ఇచ్చే క్యాటలాగ్‌లో చాలా plants ఉంటాయి కాబట్టి ఒకవేళ ఎవరైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ ప్లాంట్ వచ్చేసి ఏంటంటే కర్లీ పింక్ అంటండి అది. అదైతే అసలు వేరు లేదు, ఏమీ లేదండి. ఈ plants వచ్చేసి ఒక్కోటి 30 రూపీస్ అండి. ఆ 2 indoor plants ఏంటంటే కెలండియం అండి. కెలండియం అని అది యాక్చువల్‌గా మనకి బయట అయితే చాలా కాస్ట్ ఉంటుందండి. వాళ్ళు కుండీలోని కవర్‌లో పెట్టిస్తారు కాబట్టి చాలా కాస్ట్ ఉంటుంది. వీళ్ళు ఏం చేశారంటే మదర్ ప్లాంట్ పక్కన చిన్న పిలకలు వస్తాయి కదండీ, వాటిని పంపించారన్నమాట. కానీ అవి ఎలాగైనా బతికేస్తాయిలేండి. అవి దుంపలు ఉంటాయి కదా, చిన్న దుంప ఉందండి, అవి ఎలాగైనా బతుకుతాయి. ఆ కర్లీ పింక్ అనేది చిన్న స్టెమ్ పంపించారండి. అదైతే వేస్ట్ అండి, 30 రూపీస్ అలా కొమ్మ పంపించారు అది. ఇంకివి వచ్చేసి ఏంటంటే table roses అండి. ఎలా ఉన్నాయంటేనండి ఒక్క ఆకు లేదండి దాన్ని. దాన్ని అంతా శుభ్రంగా క్లీన్ చేస్తున్నాను అనమాట నేను. అది మన ఆకుకూర కుళ్ళిపోతే ఎలా ఉంటుందంటే అలా కుళ్ళిపోయినాయండి ఆకులన్నీ కూడా. 5 డేస్ అయిపోయింది కదండి. నేను అందుకే టెన్షన్ పడిందండి మొక్కలు ఎలా వస్తాయి ఏంటి అనేది. నేను అందుకే కొంచెం తక్కువ ప్రైస్ ఉన్నవే మొక్కలు పెట్టుకున్నాను. ఫస్ట్ టైం కదా, మనకి ఒక ఐడియా అనేది రావాలి కదండి మొక్కలు ఎలా ఉంటాయి అనేది అని తక్కువ ప్రైజే పెట్టుకున్నాను అనమాట. ఇవి ఎలా ప్రైస్ పడ్డాయంటే 100 రూపీస్ అండి. 15 కలర్స్ ఇస్తా అన్నారు. 100 rupees. Each one colour 3 cuttings అండి. కానీ కలరు సెలెక్టింగ్ లేదండి. వాళ్ళు పంపిన ఏ కలర్ అంటే ఆ కలరే. నేను వాటికి సంబంధించిన పువ్వులు వచ్చినాయి అండి. 3, 4 కొమ్మలు అయితే పువ్వులు వచ్చినాయి. దాన్ని షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను నేను రేపు ఎప్పుడోని. అయితే వాటిని అన్నింటినీ ఇలా నాటేసుకున్నానండి. ఇవి ఏంటంటే స్టెమ్సే కదండి, అందుకే ఈ బుట్టల్లో పెట్టేసుకున్నాను. ఒకవేళ బతికినవి ఏమన్నా బతికితే అప్పుడు వేరే వాటిలో మార్చుకుందాంలే అని ఇలా నా మొక్కలన్నీ ఇలా నాటుకున్నానండి. అయితే వీటికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే ఇవ్వండి. ఒకవేళ ఎవరైనా మీకు నచ్చితే డిస్ప్లే మీద ఉన్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. అలాగే మొక్కలు అయితే కొన్ని కొన్ని మొక్కలు పర్వాలేదండి. మనం ఒక కొరియర్ ఛార్జెస్ దగ్గర ఆలోచించాలి. అవి ఎక్కువ మొక్కలు బుక్ చేసుకునే వాళ్ళకైతే అవి కలిసి వస్తాయి.
ఇలా మనం మొక్కలన్నీ నాటేసుకున్న తర్వాత డైరెక్ట్ తీసుకెళ్ళి ఎండలో పెట్టకూడదండి. సెమీ షేడ్లో పెట్టుకోవాలి ఒక 4 రోజులు అయితేనే. 4 రోజుల తర్వాత మనం ఈ టేబుల్ రోజెస్ని కొంచెం ఎండ తగిలే ప్లేస్లోకి షిఫ్ట్ చేసుకోవచ్చు అన్నమాట అండి. యాక్చువల్గా నేను పెట్టి 3 డేస్ అయిపోయింది కాబట్టి ఫ్లవర్స్ కూడా దాని ఉన్న మొగ్గలు ఫ్లవర్స్ కూడా విచ్చుకుంటున్నాయండి. అవి ఏం కలర్స్ ఏంటనేది ఇంకో షార్ట్ వీడియోలో పెడతానండి మీకు.